హాయ్ అండి. ఈరోజు మన ఛానల్లో నా ఫ్రెండ్ చెప్పిన Karnataka special బిసి బేలే బాత్ ఎలా చేయాలో చూసేద్దామా? కర్ణాటక రెసిపీయే కదా మనకెందుకులే అని అనుకోకండి. ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో పొడుపు కథ ఒకటి ఉంటుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ ప్రాసెస్కి ముందు పప్పుల్ని నానబెట్టుకోవాలి. మసూర్కి దాల్ అంటే ఎర్ర కందిపప్పు, అలాగే నార్మల్ కందిపప్పు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని నానబెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల ఆయిల్, అలాగే 2 స్పూన్ల నెయ్యి కూడా వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 అనాస పువ్వులు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న beans, carrot, capsicum, green peas, cut చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పులను కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే సిమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాక కాసేపు ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఈ బియ్యం మనం ఎంత తీసుకుంటామో దానికి 1.5 వేసుకుంటాం కదా నార్మల్గా అయితే. ఈ బెసిబెలిబాత్లో 1కి 2 కప్పుల వరకు నీళ్ళైతే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చింతపండు రసం కూడా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ అయిపోతాయేమో అని టెన్షన్ అసలు వద్దు, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉంటేనే ఇది పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. ఇలా చింతపండు రసం వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనికి సరిపడా వాటర్, నేను ఇందాక చెప్పిన కొలతలతో వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోండి. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ రాలేదు అంటే కొద్దిగా వాటర్ వేసుకుని ఇంకో 2 విజిల్స్ పెట్టుకుని కుక్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్, అలాగే బిసిబెలిబాత్ పౌడర్ ఒకటి ఉంటుంది, మనకి ఇక్కడైతే అది అవైలబుల్గా ఉండదు, ఉంటే ఈజీగా తెచ్చుకుని వేసుకోండి. లేదు అంటే సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 10 జీడిపప్పుని ఇలా కట్ చేసుకుని వేసుకోండి.
ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ బెసిబెల్లి బాత్ ఏదైతే మనం చేసుకున్నామో అందులోకి ఇది తడక అంటే పోపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బిసి బేలే బాత్ అయితే రెడీ అయిపోయింది. ఇది నా ఫ్రెండ్ చెప్పిన స్టైల్లో అయితే రెడీ చేసేసాను. అలాగే ఇంట్లో అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. అండ్ ఇది చాలా healthy food, పిల్లలకి పెడితే చాలా మంచిది. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుందండి ఈ రెసిపీ అయితే. అందరూ ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్లో చెప్పాను కదా పొడుపు కథ అడుగుతా అని, పళ్ళు ఉన్న నోరు లేనిది ఏంటి? ఆన్సర్ ఏంటో కమెంట్లో చెప్పండి. చూడ్డానికి ఎంత బాగుందో తినటానికి కూడా అంతే బాగుంది. ఈ రెసిపీని మీరందరూ కూడా ట్రై చేయండి. అలాగే కమెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, subscribe to my channel. Thanks for watching.